Hey guys, welcome back to our YouTube channel. మేమైతే ఇప్పుడు BIRIYANI CHALLENGE అయితే చేస్తున్నాము. మా రూమ్లో ఒక అమ్మాయి ఉంది, తనైతే ముస్లిమ్స్. తనైతే వాళ్ళ ఇంటి దగ్గర నుండి బిర్యానీ చేసుకొని వచ్చింది. ఇప్పుడు నేను తిను ఇద్దరం కలిసి బిర్యానీ ఈటింగ్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాము. ఇట్లా బాక్సెస్లో ఉన్నాయని బయట తెచ్చినామని మీరు అనుకోవద్దండి. తనైతే ఇలాంటి బాక్సెస్లో నుండి చేసుకొని ఎత్తుకోవచ్చింది. ఇవి హోమ్ మేడ్ బిర్యానీ. తినైతే ఏమేం చేసుకోవచ్చిందో మీరే చూసేయండి. బిర్యానీ, చికెన్ కబాబు, పాయసము, ఇది చట్నీ, టమాటా పచ్చడి, అలానే రైతా కూడా చేసుకోవచ్చింది. ఇప్పుడు నేను తిను ఒక బాక్స్ ఇద్దరికి ఈక్వల్గా ఉంది. మేమిద్దరం కలిసి ఛాలెంజ్ చేస్తాము. ఈ ఛాలెంజ్ ఎవరు విన్ అయితే వాళ్ళకైతే 100 రూపీస్.
ఇవ్వకపోతే ఏం చేసేది ఫ్రెండ్స్?
ఇస్తాము, అందుకే కదా 100 రూపీస్. మా ఇద్దరిలో ఎవరు విన్ అయితే వాళ్ళకి 100 రూపీస్. ఇప్పుడు స్టార్ట్ చేస్తాము.
స్టార్ట్ చేసేద్దాం. ఎవరు విన్?
ఇప్పుడైతే మేము ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసాము.
నువ్వంతా పోసుకోవాలా?
అంతా లెగ్ పీస్ కూడా ఉంది.
ఏ మీ యూట్యూబర్ అమ్మాయి కాదు, నాకు కూడా ఒక లెగ్ పీస్ ఉంది బాయ్స్. తినేద్దామా?
అసలు ఇంకా బిర్యానీ తింటామా తినలేమా? ఇప్పుడైతే మేము BIRIYANI CHALLENGE అయితే స్టార్ట్ చేసేస్తున్నాం లెగ్ పీస్తో. Ready, 1 2 3 start. Bhavya start. Bhavya
నువ్వు తిను తల్లి, నేను నీ ముందు తింటా. ఎవరు ఫాస్ట్గా తింటారో చూద్దాం.
నాకు తెలిసి నువ్వే ఫాస్ట్ తింటావేమో భవ్య. బిర్యానీ అయితే చాలా బాగుంది అఫ్రీన్, thanks.
నేను తిన్నాక చెప్తా గాయస్.
సరే సరే సరే. Where is my biryani?
మా ఫ్రెండ్ అంతా మధ్యలో వచ్చి డిస్టర్బెన్స్ చేస్తాను గైస్. తను అప్పటి నుండి వీడియో తీద్దురా అంటే రాలేదు, కానీ మిడిల్లో వచ్చి డిస్టర్బెన్స్ చేస్తాను.
మీ యూట్యూబర్ గెలిచేది డౌటే నాకు.
నేనే విన్ అవుతా. నాకు రెస్టారెంట్లో కన్నా చాలా బాగా నచ్చింది గాయస్.
మళ్ళీ చెప్తా.
నేనైతే ఫస్ట్ టైం తినడం ముస్లిమ్స్ చేసిన బిర్యానీ. మా ఓనర్ అయితే
గొంతు దగ్గర నాకు తెలుగు. నేనే విన్ను గాయస్.
నేనే విన్ అవుతా చూడు.
చికెన్ పీసెస్ కూడా తినాల.
అన్నీ తింటా. నీకు సరిగ్గా కనపడదేమో చూడు. ఎవరు విన్ అవుతారు? నేను ఇప్పుడే బయటికి వెళ్ళి పానీపూరి తినేసి వచ్చినా, లేదంటే నేనే విన్ అవుతా ఇప్పుడు. అందుకే కొంచెం
లేదు గాయస్, ఊరికి అబద్ధం చెప్తుంది గాయస్. తినకపోతే అట్లాంటి అబద్ధాలన్నీ చెప్తారు.
ఇప్పుడు పచ్చడి కొంచెం చేసుకుందాం. అంతా అయిపోయిన తర్వాత పచ్చడి. మీ యూట్యూబర్ అంటే ఎంత స్లోగా తింటుందో.
ఏ, నేనే ఫాస్ట్ తింటానా? నేనే ఫాస్ట్ తింటాను భవ్య. 100 రూపీస్ కోసమన్నా విన్ అవుతా భవ్య.
కానీ కానీ చేసి తింటు.
బాగా. భవ్య, ఆడేమో ఉంది చూడి.
నీకు మళ్ళీ చెప్తా.
నేను ఒక దీంట్లో ఇప్పుడు చింతకాయ, పుదీనా, అన్ని టమాటా వేసి చట్నీ చేసినారు. ఈ చట్నీతో టేస్ట్ చేద్దాం.
తినింది అరగాలంటే బయటకు పోవాలి.
తినేసిన తర్వాత ఈ 100 రూపీస్తో ఎవరు విన్ అయితే వాళ్ళు కూల్ డ్రింక్స్ అబ్బా, ఓకేనా?
చూసినావా?
నేనే విన్ అవుతా.
నువ్వు ఇంకా లెగ్ పీస్ అంతా ఉందిలే.
నేను లాస్ట్ లెగ్ పీస్ అంతా ఒకేసారి నోట్లో వేసేసుకుంటా.
దక్షిత ఆను. ఆ.
ఎంత వేడి వేడిగా కబాబ్ ఉంది, తిను అంటే తినట్లేదు. చాలా బాగుంది చూడ్డానికి కూడా. ఎందుకంటే అభిల్ తినట్లేదు, ఈ ముక్కలు అంతా మిగిలిపోతాయి కదా, మళ్ళీ ఎక్కడ ఓడిపోతాదో అని తనైతే తినట్లేదు. తిను భవ్య.
లేదు గాయస్, నాకు ఆకలి లేదు.
తను ఎక్కడ ఓడిపోతాదో అని భయం గైస్.
అవును గాయస్, అందుకే గాయస్ ఊరికి ముందు అన్ని ప్లేట్లు పెట్టుకునేది నేనే.
అమ్మా, ఈ చికెన్ చూస్తా అంటే ఎంత ఎంత ఫాస్ట్గా తింటే కాలుతుందంటే అది. మనం జ్యూస్ కన్నా జోరుగా తినాలి.
లైమ్ సోడా కొనుక్కో ఆడ. Lime soda.
అయ్యో, ఎంత తింటాన్నా అయిపోలేదు గైస్.
భవ్య.
కంప్లీట్ చేయి భవ్య.
మన నోట్లో ఉండేది కూడా పోలంటే తప్ప.
స్వీట్ కూడా ఉంది భవ్య, ఫాస్ట్ తిను. మా పని అయితే అయిపోయింది గైస్, నా వల్ల అయితే అవ్వట్లేదు. అయినా నేనే విన్ అవ్వాలా అని చూస్తాను. తినే విన్ అయిపోతుందేమో అని అనిపిస్తుంది.
ఇంకా అదేముంది గాయస్ తినడానికి? ఆమె ఎప్పుడు ఇంకా ఎప్పుడు తినేది, ఎప్పుడు విన్ అయ్యేది?
అయితే ఇప్పుడు 100 నీకేనా?
అవును గాయస్, చెప్పిన
ఇంకా పీసులు ఉన్నాయి, తింటేనే 100 రూపీస్.
లేదు గాయస్, ఎముకలు తప్ప ఇంకేమీ లేదు దీంట్లో. ఏమి ఎముకలను కూడా తింటారా? ఇవి.
తీసుకో, ఇక్కడ పెట్టిన పెట్టుకో.
భవ్య విన్నర్.
100 రూపీస్ పోయ్ గైస్. నేనేమో ఓడిపోయినా, తనేమో హ్యాపీ ఫీల్ అవుతుంది.
మళ్ళీ పాయసం తిందాం గాయస్, మీద కాలేదు, మనం తిందాం, మనం ఎంజాయ్ చేసుకుని తిందాం. కడుపు ఫుల్ అయిపోయింది ఒక బిర్యానీకి.
మొత్తానికి నేనైతే ఓడిపోయినాను గైస్. 100 రూపీస్ బొక్క గైస్ నాకు. తినైతే ఇప్పుడు పాయసం కూడా తినేస్తుంది.
ఇది కడుప.
దాంతో పెట్టకాక మళ్ళీ స్పూన్.
బాగుంది. మా రూమ్ మేట్ ఒక ముస్లిమ్స్ అమ్మాయిని అడిగిన దానికి ఇవన్నీ చేసుకొని వచ్చింది. సూపర్గా ఉంది.
నేను కూడా ఇప్పుడు పాయసం టేస్ట్ చేస్తా గైస్. ఇప్పుడు ఛాలెంజ్ చేసి అలిసిపోయినా, ఇంకెక్కువ కడుపులోకి వెళ్ళదు.
మన కాడ భయపడద్దండి, మన కాడ ఫ్రిడ్జ్ కూడా ఉంది, పొద్దున్న కూడా దాచిపెట్టుకుని తినొచ్చు మనం పాయసం వేస్ట్.
చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది.
ఇవన్నీ చేసి ఇచ్చినందుకు వాళ్ళ అమ్మకి thanks చెప్పాలి గాయ్.
మీ మమ్మీ పేరేమత్తి? మీ మమ్మీ పేరేమి?
నదీరు నిసా.
నదీరు నిసా అంట. ఆంటీ thanks aunty. మేమైతే
బిర్యానీ, పాయసం, కడ్డు, మళ్ళీ కబాబు అన్నీ చేసి ఇచ్చినారు అడిగినందువల్ల.
అన్నీ మంచిగా అయితే తిన్నాము.
ఎవరు చేసి ఎవరు వాళ్ళకి.
కానీ ఒకటే ఒకటి బ్యాడ్, నేను ఓడిపోయినా, తను విన్ అయిపోయింది. ఇంకా రోజు కమెంట్ చేస్తా ఉంటుంది గాయస్, నేను విన్ అయిపోయినా, నేను విన్ అయిపోయినా, నేను విన్ అయిపోయినా అనేసి.
అవును ఎవరు ఫుడ్ ఛాలెంజ్ చేయమనేది ఇతనే, ఈమెనే ఫుడ్ ఛాలెంజ్ చేయమంది, ఈమెనే ఓడిపోయింది.
నెక్స్ట్ నేను తిని చాలా ఫాస్ట్ తింటాదని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే గైస్. స్లోగా తింటాదేమో, నేను విన్ అయిపోవచ్చు అనుకున్నాను. కానీ బాక్స్ లో చూస్తే కొద్దిగానే ఫుడ్ అనిపించింది, బయటకు తీస్తే అన్ని పీసులు ఎక్కువ ఉంది. ఇంకా నేను ఓడిపోయినాను.
ఈమె అట్లీస్ట్ ఆ లెగ్ పీస్ కూడా తినలేదు మీ యూట్యూబర్.
నెక్స్ట్ టైం ఇంకా ఏదన్నా చేద్దాం గైస్, అంటే పానీపూరి ఛాలెంజ్ అట్ట. మీకు ఇంకేం ఛాలెంజ్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఇంకా ఆ వీడియో అయితే చేస్తాము. అప్పుడైతే పక్కా నేనే విన్ అయ్యేటట్టు చూస్తాము. ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెం క్వాంటిటీ పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్ నేను తినేస్తాను. ఏదో ఒకటి చేసి నెక్స్ట్ వీడియోలో అయితే నేను విన్ అయ్యేటట్టు చేయాలి.
ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ గాయస్, కొంచెం తక్కువనే కాదు, సమానంగా ఈక్వల్ గా ఇద్దరు కట్టుకుంటేనే ఇది.
సమానంగా ఈక్వల్ గానే, ఎక్కువ క్వాంటిటీ కాకుండా తక్కువ క్వాంటిటీతో చేస్తాం నెక్స్ట్ వీడియో.
సరే.
ఫ్రెండ్ 100 రూపీస్ విన్ అయింది కదా బిర్యానీ ఛాలెంజ్ లో, నాకు లెమన్ సోడా అయితే తీసుకొని వచ్చి ఇచ్చింది. ఇదైతే 35 రూపీస్, ఇది 35 రూపీస్. తిని చాలా మంచిది. ఇంకా మా రూమ్ లో ఇంకో అమ్మాయికి కూడా ఇంకొక లెమన్ సోడా తీసుకొచ్చింది. 100 రూపీస్ మొత్తానికి మాకే యూజ్ చేసేసుకున్నాం.
సరే.
నెక్స్ట్ టైం నేను ఎప్పుడైనా విన్ అయితే నేను తీసిస్తాలే, సరేనా? మా ఫ్రెండ్ చాలా మంచిది గాయస్, మా అందరికి లెమన్ సోడా తీసుకొచ్చి ఇచ్చింది.
అందుకే గైస్ 35 రూపాయలు బొక్క గైస్.
ఈ వీడియో
మంచిగా ఉన్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి కంటెంట్ ఏదైనా ఉంటే మాకు కామెంట్ చేయండి, మేము చేస్తాం. ఓకేనా? బాయ్.
ఓకే గైస్, బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Bye bye.
Tata.